Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈ మధ్య కాస్త తీర్థయాత్రకు వెళ్ళొచ్చాం. అరుణాచలం, కాణిపాకం లాంటివన్నీ చూస్తూ శ్రీశైలం, కాళహస్తిలో చాలా జనాలు ఉన్నారని ఒంటిముట్ట వైపుగా ఒంటిమిట్ట వైపుగా బయలుదేరాం. ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ చాలా బాగుంది. ఉదయం పూట చక్కని భజనతో గుడి ద్వారం తెలుసుకుంది. ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఒకే శిలపైన రాముడు, లక్ష్మణుడు, సీత ఈ ముగ్గురు విగ్రహాలున్నాయి. ఇక ఇక్కడి చరిత్ర తెలుసుకుందామని అడిగితే చెప్పారు, ఇవన్నీ ఒకే రాతిపైన నిర్మించినటువంటివి అని. దీని పేరు ఇంతకుముందు ఏకశిలా నగరం అని ఉండేది అన్నారు. ఇంతకీ దీన్ని ఎవరు ప్రతిష్ఠించారు అని అడిగితే స్వయంగా జాంబవంతుడే ఇక్కడ ఈ ప్రతిష్ఠ చేశాడు అన్నారు. ఇక్కడ ఈ నిర్మాణాన్ని ఒంటి మిట్ట అనే ఇద్దరు వ్యక్తులు మొదలుపెట్టారు కాబట్టి దీనికి ఒంటిమిట్ట అనే పేరు వచ్చిందని కూడా చెప్పారు. అయితే ఇక్కడ ఇంకో విశేషం కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పోతన గారు శ్రీ మదాంధ్ర భాగవతం రాశారు కదా, ఆంధ్ర మహాభాగవతం. అందులో ఆయనకు రాముడే స్వయంగా వచ్చి ఒక పద్యం రాకపోతే రాసిచ్చాడన్న స్థల పురాణం కూడా ఇక్కడే ఉంది. ఇక ఒక లాయర్ గారు, పేరు సుబ్బారావు, ఆయనకి రాముడు ప్రత్యక్షమయ్యి చెన్నైలో ఎందుకుంటావు, వచ్చి ఇక్కడ నా గుడి కట్టు అన్నాడట. ఇక ఆయనే ఇక్కడికి వచ్చి అన్నీ సంపాదించి ఈ గుడిని కట్టడం మొదలుపెట్టాడు అని చెప్తున్నారు. ఈ గుడికి ఎడం వైపున ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. అది ప్రత్యేకంగా మరో గుడిలో. ఆంజనేయ స్వామి యొక్క కన్నులు, ఆయన చూపు ఇక్కడ గుడిలో ఉన్నటువంటి శ్రీరాముని యొక్క పాదాలు తాకేంత ఎత్తులో ఉందని చెప్తున్నారు అక్కడి అర్చకులు. చాలా చక్కగా డెవలప్ చేశారు శ్రీ చంద్రబాబు గారు. చుట్టూరా విశాలమైన పార్కింగ్ స్థలం ఉంది, చక్కగా ఉంది. మీరు వెళ్తే ఒంటిమిట్టను ఖచ్చితంగా సందర్శించండి. అన్నట్టు మర్చాను, అక్కడ ఉన్నటువంటి కళాఖండాలు అద్భుతమైన రీతిలో ఉన్నాయి. ఒక్కో శిల్పం ఒక్కో అద్భుతం. అక్కడే సీతారాముల వారి కళ్యాణ మహోత్సవానికని ఇంతకుముందే మూడు మండపాలు కూడా ఉన్నాయి. ఒకటి డోలాయ మండపం, అంటే అక్కడ డోలు వాయిస్తూ ఉంటారు. దానికి ఎదురుగా రాముణ్ణి ఎదుర్కోవడానికి ఒక మండపం, రాముల వారికి ఎదురుగా సీతమ్మని ఎదుర్కోవడానికి మరో మండపం. ఎంతో చక్కగా జరుగుతుందని విన్నాను ఇక్కడ సీతారాముల వారి కళ్యాణం. మీరు వీలైతే తప్పక వెళ్ళండి ఒంటిమిట్టకు. రాముల వారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ, నచ్చితే ఓ లైక్, కామెంట్. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.